హల్లెలూయా. జయ దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఇక్కడ 145వ కీర్తన 20వ వచనంలో, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనం చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. హల్లెలూయా. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. హల్లెలూయా. దేవుని మహిమ కలిగనుగాక. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి ఎరిగిన వారు ఎవరైనా సరే, దేవుణ్ణి నమ్మిన వారు, ఆయన రుచి చూచిన వాళ్ళు, ఆయన కృప పొందిన వారు ఎవరైనా సరే దేవునికి స్తుతులు చెల్లింతారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెల్లింతారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మమ్మల్ని చాలా మంది చిన్నపిల్లలు చూసినప్పుడు వాళ్ళు హల్లెలూయా అంటారు మమ్మల్ని చూసి. హల్లెలూయా. ఎందుకు అలా అంటారంటే వాళ్ళు కూడా దేవుని స్తుతింతున్నారు. దేవుని స్తోత్ర. పెద్దోళ్ళు అంటారు మమ్మల్ని కొంతమంది, హల్లెలూయా హల్లెలూయా అంటారు మమ్మల్ని మనం చూసినప్పుడు. అప్పుడు అనుకుంటాం, ప్రభా వాళ్ళు కూడా దేవుణ్ణి స్తుతించమని చెప్తున్నారు అనుకుంటాం. దేవుని స్తోత్రం. కాబట్టి ఎందుకు నా నోరు యెహోవాను స్తుతింతుంది? గబగబా ఒకసారి నిన్నటి దినాన్ని ఏం జరిగిందంటే, స్నానం చేసి మోకాళ్ళు వేసుకున్నాను. హల్లెలూయా. స్నానం చేసిన తర్వాత బట్టలు వేసుకుని మోకాళ్ళు వేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసు ప్రభువా, ప్రార్థన చేసి ఎంతసేపు అయిందయ్యా, ఎంతసేపు వాక్యం చదువుకున్నా, ఎంతసేపు ఎన్ని రకాలు పడ్డా. హల్లెలూయా. మనకు ఒక సమయం కావాలి. ఆ సమయంలో దేవుడు చేసిన మేలులు ఉపకారాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఎంత గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసిన దేవుడు. హల్లెలూయా. మనం ఆయన ఎలా మర్చిపోగలం? హల్లెలూయా. ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. దేవుని స్తోత్రం. ఈ రోజున మనం బ్రతికున్నామంటే కారణం ఆయనే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా. గొప్ప కార్యాలు చేసిన దేవుడు కాబట్టి ఆయన మనం ఎలా మర్చిపోగలం? హల్లెలూయా. ఆయన ఉపకారాలు మనం ఎలా మర్చిపోగలం? ఆయన చేసిన మేలై ఉన్నాం మనం, ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఆయనే లేకపోతే మనమే లేము. హల్లెలూయా. ఆయన వల్లే మనం ఏమై ఉన్నాం? అది కృప వల్ల అయి ఉన్నాం. హల్లెలూయా. ఆయన మహిమ గల దేవుడు, మహత్యం గల దేవుడు, మహిమ గల మహారాజు, ఘనమైన మహారాజు. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, నేను చిన్న మాటలతో చెప్తున్నాను ఈ సందేశం. హల్లెలూయా. ఒక దావీదు గారు ఉన్నారు. హల్లెలూయా. ఈ దావీదు గారు ఆరాధన చేసుకుంటాడు, బాగా ఆరాధన పరుడు. హల్లెలూయా. మంచి ప్రార్థన పరుడు. హల్లెలూయా. గొర్రెలు కాసుకుంటూ యెహోవా నా బలమా, యథార్థమైనది నీ నామం, పరిపూర్ణమైనది నీ నామం. యెహోవా. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు చూసినా, ఎక్కడ ఉన్నా, హల్లెలూయా, ఏమి చేసినా తన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. ఆయన జ్ఞాపకం చేసుకుని స్తుతిస్తూ ఉంటాడు. దేవుడు చేసిన మేలులన్నిటినీ కూడా అతను జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుణ్ణి మనం మర్చిపోతే మన్నైపోతాం. దేవుని ఇష్టం. దేవుణ్ణి మర్చిపోకూడదు. హల్లెలూయా. ఎలా మా పెద్ద అబ్బాయి అన్నాడు, డాడీ కోమాలోకి వెళ్ళిపోవటం అంటే ఏంటి అని అడిగాడు. హల్లెలూయా. అప్పుడు నేను అన్నాను, ఒరే అది షాకురా, శరీరం కంట్లో నీళ్ళు వస్తాయి తింటాడు, కానీ ఆడు జీవోత్సవంలాగా మంచం మీద పడి ఉంటాడు, ఏమేం కావాలో సహకరించవు అన్నాను. హల్లెలూయా. అలాగే మనం కూడా కొన్నిసార్లు భక్తి విషయంలో, దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విషయంలో వాక్యం వింటాం కానీ, హల్లెలూయా, మనం కూడా కోమాలో ఉన్నట్టే ఉన్నాం. వింటున్నాం, పాడుతున్నాం, వస్తున్నాం, వెళ్తున్నాం, కానీ సరైన లోతైన కృతజ్ఞత లేదు మనకి. లోతైన దేవుడితో సహవాసం చేయాలనేటువంటి ఆశ లేదు. ఆయనతో కొంత సమయం గడపాలి. హల్లెలూయా. మనకి ఇష్టమైన వారితో గడిపితే మనకు సమయం తెలుస్తుందా? ఆవిరిలాగా అయిపోతుంటది. టైం టైం కదా, ఇంకా ఉంటే బాగుంది ఈ రోజు అనుకుంటాం. రాత్రి అయిపోతుంది. రాత్రి కూర్చుని మాట్లాడుకుంటే దెయ్యాలనుకుంటాం. ఏసు రక్తం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, తన దేవుణ్ణి తను ఎలా ప్రేమిస్తున్నాడంటే, హల్లెలూయా, దేవుడు గొప్ప స్థితిలో పెట్టినప్పుడు, పేద స్థితిలోంచి ఒక గొప్ప స్థితిలో పెట్టినప్పుడు ప్రజలు ఇంకా అనుకుంటారు, నేను ఇంకా గొప్ప అయిపోవాలనుకుంటారు. పేదవాడిని తీసుకెళ్లి దేవుడు సింహాసనం మీద కూర్చోబెడితే మనిషి ఏమంటాడు? ఇంకా బంగారం కావాలనుకుంటాడు, ఇంకా ధనం కావాలనుకుంటాడు, ఇంకా ఏదో కావాలనుకుంటాడు. హల్లెలూయా. కానీ ఇతను పేద స్థితిలో ఉన్నవాడిని గొప్ప స్థితిలో హెచ్చించినప్పుడు ఆయన ఏం కోరుకున్నాడో తెలుసండి దావీదు గారు? అయ్యా నాకు నీ మందిరంలో ఉండాలి, నీతో ఉండాలి, నీతో బతకాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నీ ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట
నాకెంతో ఇష్టము.
విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట
నాకెంతో ఇష్టము.
నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నీ బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నీ ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇప్పుడు ఏమంటాడంటే ఆయన, ఇప్పుడు వరకు దేవుని ఆరాధించింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నుంచి ఏమంటాడంటే, అయ్యా నీ ఆశీర్వాదం నుండి నేను నా కుటుంబం నీ సన్నిధిలో నిత్యము నివసించలేగా నాకు ఆశీర్వాదం ఇవ్వండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మళ్ళీ అంటాడు ఆయన, నేను ఒక వరం అడుగుతున్నాను, దాన్ని వెతుకుతున్నాను, నీ సన్నిధిలో నేను నివాసం చేసేలాగా, నీ సన్నిధిలో నేను ధ్యానించేలాగా నాకు ఒక అవకాశము అనుగ్రహించు అంటాడు. హల్లెలూయా. మళ్ళీ ఏమంటాడు తెలుసా? చిరకాలము నేను యెహోవా మందిరంలో నివసిస్తానంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందరూ అన్నీ ఇస్తే దేవుడి దగ్గరికి వస్తానంటే నాకు అన్నీ వద్దు, దేవుడు కావాలన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి యొక్క మహిమ తెలిసినోడు, ఆయనకు కృతజ్ఞత కలిగిన వాడు ఎవడైనా సరే, నాకు ఏమి అక్కర్లేదు, నాకు యేసయ్య ఉంటే చాలు. హల్లెలూయా. ఆయన గొప్పతనం ఎరిగినోడు ఎవడైనా సరే ప్రభువును కోరుకుంటాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన కృతజ్ఞతుడై బతుకుతాడు. దేవునికి స్తోత్ర, దేవుని మహిమ కలిగిన.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి దయచేసి చిన్న మాట చెప్తాను, దయచేసి ఆలోచించండి. హల్లెలూయా.
యేసుక్రీస్తు వెలుతుల్లోకి అంటండి, ఆ మందిరంలో ఏముందంటండి, యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేము మందిరంలోకి వెలుతుల్లోకి, ఆ యెరూషలేము మందిరం చుట్టూ ఏంటి రోకలు అమ్మేవాళ్ళు, దూడలు అమ్మేవాళ్ళు, ఏంటంటే రోకలు మార్చేవాళ్ళు, వ్యాపార సంస్థలు అన్నీ ఎక్కువైపోయినాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మందిరం అన్ని జనులకు ప్రార్థనా మందిరం అది. హల్లెలూయా. దేవుడి మందిరం అన్ని జనులకు ప్రార్థనా మందిరం అయితే ఆ యొక్క మందిరం చుట్టూ ఏముందంటే దొంగల గుహగా మార్చేశారంట. హల్లెలూయా.
హల్లెలూయా.
వెళ్ళి మోకరించి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసేవాడు ఎవడు లేడు. హల్లెలూయా. అందరూ ధనానికి, అందరూ ఈ లోకానికి హల్లెలూయా ముడి పెట్టుకున్నారు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలకి ముడి పెట్టుకున్నారు. కానీ నా దేవుని సన్నిధిని కృతజ్ఞత కలిగి స్తుతులు అర్పించే వాళ్ళు ఎవరు లేరు. హల్లెలూయా. అందుకని యేసు ప్రభు వాళ్ళందరినీ ఒక తాడు తీసుకుని మొత్తం అందరినీ బయటికి తరిమేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా చాలా సార్లు హల్లెలూయా తప్పిపోయిన కుమారుడు అంటే తండ్రి తర్వాత చేర్చుకున్న తర్వాత తండ్రితో కలిసి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. తండ్రితో సంతోషపడుతున్నాడు. హల్లెలూయా. తండ్రి విందులో పాల్గొన్నాడు తప్పిపోయినప్పటికీ, నాశనం అయిపోయినప్పటికీ కూడా. కానీ బాగున్నాను అనుకున్న కొడుకు లోపలికి వెళ్తలేదండి, బయటే ఉన్నాడు. ఏరా లోపలికి రారా అంటే నేను రానండి అంటే దేవుడి యొక్క చిత్తం అతనికి పూర్తిగా తెల్లలేదు. దేవుని స్తోత్రం. మనం కూడా చాలా మంది ఆత్మీయులు అనుకుంటున్నాం, గొప్ప భక్తులు అనుకుంటున్నాం, మహాప్రార్థనా పరులు అనుకుంటున్నాం, మహాజ్ఞానులు అనుకుంటున్నాం, గొప్ప గొప్ప అనుకుంటున్నాం, దేవుడు అంటే మనకు చాలా ఇష్టం అంటున్నాం, ప్రేమ అంటున్నాం. కానీ మందిరం పక్కనే ఉన్నాం, కానీ మందిరంలోకి వెళ్ళట్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అన్నిటికీ చోటు ఉందంట, అన్నిటికీ స్థలం ఉందంట, హృదయంలో యేసయ్యకి చోటు లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దయచేసి ఈనాటి నా సందేశం, దేవుడు నాకు ఇచ్చిన సందేశం, అందరూ వాళ్ళ పెదాలతో దేవుని స్తుతిస్తున్నారంట, కానీ హృదయాలు దేవుడికి దూరంగా ఉన్నాయంట. హల్లెలూయా. ఈ హృదయము దేవుని ఆలయం. హల్లెలూయా. ఆయన అంటాడు కదా, హల్లెలూయా, అయ్యా నేనే ఒక ఆలయంగా మారిపోతాను అయ్యా. ఇదిగో తండ్రి ప్రభువా, ఇదిగో ఈ కాంగు దోణులు, విశ్వాసుల యొక్క ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు, అయ్యా సంఘంలో ఉన్నటువంటి కీర్తనలు, పాటలు, సాక్ష్యాలు, కన్నీటి ప్రార్థనలు, ఇవి చాలు నాకు. హల్లెలూయా. ఇందులో నువ్వు ఉంటావు. హల్లెలూయా. ఈ లోకంలో ఎన్నున్నా అందులో దేవుడు ఉంటాడు, దేవుడి సన్నిధిలో దేవుడు ఉంటాడు. కాబట్టి నాకు దేవుడే కావాలంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకేమంటాడంటే, ఎలా కాదు ప్రభు, నువ్వే నా హృదయాన్ని మందిరంగా మార్చేసుకుంటే నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదా. హల్లెలూయా. నువ్వు కేవలం ఒక మందిరం కట్టుకుని అందులోకి వెళ్తే అది కాదు నాయన, నేను నా హృదయాన్ని మందిరంగా మార్చేసుకుంటానయ్యా, నువ్వు అందులో ఉండయ్యా. ఎంతమంది మనుషులు అలాగా ఆశపడుతున్నారండి? దేవుని మహిమ కలిగిన గాక, దేవుని మహిమ కలిగిన గాక.
ఆయన
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? మనసున్న మంచి దేవా, నా మదిని కోవెలగా మలుచుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలచిపోవయ్యా. నా మదిని కోవెలగా మలచుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలచిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా? మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా? మనసున్న మంచి దేవా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. దేవునికి స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇగో ఈ హృదయం ఏంటంటే దేవుని ఆలయం అంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దేవుడి స్థానం ఇక్కడ ఉంది. హల్లెలూయా. దేవుడి స్థానం ఎక్కడ ఉందండి? ఇక్కడ ఉంది. ఆయన ఎక్కడెక్కడో పెట్టాలని చూస్తున్నావు నువ్వు. ఆయన స్థానం ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. హల్లెలూయా. మన జీవితం మీద ఉంది. హల్లెలూయా. కాబట్టి ఎంత ఆయుష్ ఇచ్చాడు, ఎంత ఆరోగ్యం ఇచ్చాడు నీకు. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు ఇచ్చాడు దేవుడు, ఇంత ఆయుష్ ఇచ్చాడు, ఇన్ని దినాలు ఇచ్చాడు, ఇన్ని గంటలు ఇచ్చాడు, ఇన్ని నిమిషాలు ఇచ్చాడు. నువ్వు ఇంతకాలం బ్రతికావు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగను గాక. అన్నీ సంపాదించుకున్నావు. హల్లెలూయా. అన్నీ చేసుకున్నావు. హల్లెలూయా. అన్నీ సంపాదించుకున్నావు, అన్నీ పొందుకున్నావు, అన్ని మేలులు దేవుడితో పొందుకున్నావు, అన్ని హెచ్చింపులు పొందుకున్నావు. హల్లెలూయా. కానీ నీ హృదయంలో దేవుడికి కృతజ్ఞత ఉందా? నీ హృదయంలో దేవుడికి చోటు ఉందా? అన్నిటికీ చోటు ఉంది, కానీ నీ జీవితంలో ఎవరికి చోటు లేదు. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యకే చోటు, నీ కొరకు రక్తం కార్చిన యేసయ్యకే నీకు చోటు లేదు. హల్లెలూయా. నీ జీవితాన్ని మార్చిన దేవుడికే చోటు లేదు. నీ కన్నీళ్లు తుడిచిన దేవుడికే చోటు లేదు. హల్లెలూయా. నిన్ను బ్రతికించిన దేవుడికే చోటు లేదు. హల్లెలూయా. నిన్ను జీవింపజేసే దేవుడికే చోటు లేదు. హల్లెలూయా. ఆయనే లేకపోతే మనం ఏమైపోతాం? హల్లెలూయా.
ఏమో తండ్రి.
దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, నా జీవితానికి ఆధారం యేసు ప్రభువే. నా ఆధారమైన దేవుడికే నేను ఎల్లప్పుడూ నా జీవితకాలం అంతా, నా బ్రతుకు దినములన్నీ, నా ప్రతిరోజు నిత్యము నా దేవుడితోనే బ్రతుకుతాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి మీరు ఒక తీర్మానం తీసుకోండి. హల్లెలూయా. ఈ రోజు దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఒక తీర్మానం తీసుకుని నువ్వు ప్రభు కొరకు ఏం చేయగలవు? హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి ఎంత సమయం ఇస్తావు?
జీవితం ఇచ్చేస్తే ఆశీర్వదించబడుతుంది. హృదయాన్ని అంటే మనం సమర్పణ చేసేస్తే, హల్లెలూయా, అంతకంటే మేలు ఈ లోకంలో ఏమి లేదు. ఇది స్తుతుల సింహాసనం మీద యేసుప్రభు ఆసీనుడై ఉన్నాడు. హల్లెలూయా. నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ఒక స్తుతిగా మార్చేసుకో, ఒక కీర్తనగా మారిపో, నువ్వు ఒక పాటగా మారిపో. ఆయనకి ఏ రాగంలో స్తుతిస్తావో స్తుతించు. హల్లెలూయా. మనం, హల్లెలూయా, మనం ఒక పాటగా మారిపోతాం దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. అనేకులు వెళ్ళే పాటగా మారిపోతాం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుని మార్గం చూపించే ఒక నక్షత్రంగా మారిపోదాం. హల్లెలూయా. మన ప్రభువు, మన దేవుడు, ఆయనే మన జీవితానికి రాజు, మన బ్రతుకుకి దేవుడు. హల్లెలూయా. మన ఆరాధనకు యోగ్యుడు, మన స్తుతులకు పాత్రుడు. ఆయనే రాజాది రాజు, దేవాది దేవుడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం దయచేసి. దేవుని స్తోత్రాలు. ఈ యొక్క